Welcome to J V K News. నేను మీ జొన్నలగడ్డ విజయ్ కుమార్. స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించిన గ్రంథాలయాలు నేడు సమస్యలతో కూనారిల్లుతున్నాయి. గ్రంథాలయాలపై టెక్నాలజీ ప్రభావం తీవ్రంగా చూపడంతో సెల్ ఫోన్ మాయలో పడిన యువత, ప్రజలు గ్రంథాలయానికి వెళ్లేందుకు ఆసక్తి చూపటం లేదు. దీంతో రోజు రోజుకి గ్రంథాలయానికి వచ్చే వారి సంఖ్య తగ్గిపోతూ ఉంది. దీనికి తోడు సిబ్బంది కొరత, సెస్ బకాయిలు పెరిగిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోకపోతే గ్రంథాలయాలు కనుమరుగే పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం ఒక జిల్లా గ్రంథాలయం, అలాగే తొంభై ఏడు శాఖ గ్రంథాలయాలు, గ్రామీణ గ్రంథాలయాలు నలభై ఒకటి, పుస్తక పంపిణీ కేంద్రాలు నూట ఆరు వరకు ఉన్నాయి. అదేవిధంగా బాపట్ల జిల్లాలో ఇరవై ఏడు శాఖ గ్రంథాలయాలు, తొమ్మిది గ్రామీణ గ్రంథాలయాలు, ఇరవై పుస్తక పంపిణీ కేంద్రాలు ఉన్నాయి. పల్నాడు జిల్లాలో ముప్పై ఐదు శాఖ గ్రంథాలయాలు, ఇరవై రెండు గ్రామీణ గ్రంథాలయాలు, అరవై పుస్తక పంపిణీ కేంద్రాలు ఉన్నాయి. వాటిలో మొత్తం రెండు వందల ఐదు మంది సిబ్బందికి గాను ప్రస్తుతం నూట పదహారు మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఎనభై తొమ్మిది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. డిప్యుటేషన్పై పలువురిని సర్దుబాటు చేశారు. సిబ్బంది కొరతగా అధికంగా ఉండటంతో ఆయా గ్రామాల్లోని మున్సిపాలిటీలోని గ్రంథాలయాలు తూతూ మంత్రంగా నడుస్తున్నాయి. శాఖ గ్రంథాలయాల్లో సొంత భవనాలు డెబ్బై ఒకటి ఉండగా అద్దె భవనాలు పదిహేను ఉన్నాయి. గ్రామీణ గ్రంథాలయాల్లో ఇరవై రెండు సొంత భవనాలు, పదహారు అద్దె భవనాలు ఉన్నాయి. గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో గ్రంథాలయాలను సందర్శించే వారి క్రమేపీ తగ్గుతున్నారు.
నా పేరు వాణి అండి. సత్తెనపల్లి గ్రంథ శాఖ గ్రంథాలయంగా లైబ్రేరియన్గా పనిచేస్తున్నాను. మా దగ్గర కాంపిటీషన్ బుక్స్, చిల్డ్రన్స్కి ఉపయోగపడే స్టోరీ బుక్స్, ఆధ్యాత్మికంగా ఇట్లా అన్ని గ్రంథాలు అలా అన్నీ అందుబాటులో ఉంటాయి. స్కూళ్ళకు కూడా మేము వెళ్ళి విద్యార్థుల్ని ఉత్తేజపరచడానికి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తుంటాం. సమ్మర్ క్లాసులు, library వారోత్సవాలు, నవంబర్లో పద్నాలుగు నుంచి ఇరవై వరకు వారోత్సవాలు, సమ్మర్లో ఏప్రిల్ నుండి జూన్ వరకు సమ్మర్ క్లాసులు కూడా నిర్వహిస్తుంటాం. రిసోర్స్ పర్సన్స్ని పెట్టి మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీషు, పిల్లలకి గేమ్స్ అట్లాంటి చిన్న చిన్నవన్నీ కండక్ట్ చేస్తూ ఉంటాము. ప్రైజులు ఇస్తాము, సర్టిఫికెట్స్ అలా కూడా మేము ప్రొడ్యూస్ చేస్తున్నాము జిల్లా గ్రంథాలయ సంస్థ ద్వారా. మా సెక్రటరీ గారు కూడా బాగా.
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో జిల్లా గ్రంథాలయాల్లో ఇరవై మూడు వేల ఐదు వందల నలభై నాలుగు మంది సందర్శించారు. శాఖ గ్రంథాలయాలను ఎనభై ఆరు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది అలాగే పుస్తక పంపిణీ కేంద్రాలను యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై ఒక మంది మాత్రమే సందర్శించారు. ఈ లెక్కల ప్రకారంగా గ్రంథాలయానికి వచ్చే వారి సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. జిల్లా, గ్రామీణ, మండల గ్రంథాలయాల్లో అందుబాటులో అన్ని రకాల పుస్తకాలు ఉన్నప్పటికీ కాంపిటేటివ్ పుస్తకాలు, నాలెడ్జ్ పుస్తకాలు, అదేవిధంగా నవలలు, చిన్నపిల్లల నవలలు, ఇట్లా పలు రకాల బుక్స్ ఉన్నప్పటికీ కూడా వాటిని ఉపయోగించుకున్న వారు కరువయ్యారు. ప్రధానంగా గ్రంథాలయాలకు సెస్ బకాయిలు గుదిబండిగా మారాయి. ప్రజల నుంచి గ్రంథాలయ పన్నులు వసూలు చేస్తున్న పాలక వర్గాలు ఆ నగదును గ్రంథాలయాలకు చెల్లించటం లేదు. ఈ విషయం ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉంది.
డిజిటల్ వ్యవస్థ వచ్చింది. ఎప్పుడైతే డిజిటల్ వ్యవస్థ వచ్చిందో ఆన్లైన్ ఇంటర్నెట్, ఒక టీవీ ఏర్పాటు చేసి ఉదయం పూట త్రీ టైమింగ్స్, ఈవినింగ్ ఓ త్రీ టైమింగ్స్, ఆ వచ్చినటువంటి గ్రంథకర్తలకు ఆ డిజిటల్ వ్యవస్థ, ఆధునిక నాలెడ్జి, ఆధునిక వ్యవస్థ వచ్చింది కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాటు ఉంటే, నేను పాత గ్రంథాలయం ఉన్న దగ్గర నుంచి నేను వచ్చేవాడిని. ప్రజెంట్ ఉండాల్సిన ఇవే అవే కాకుండా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఇంకా ఎన్ని అదర్ then upper ఎడ్యుకేషన్కి సంబంధించిన బుక్స్ కూడా పెట్టాలి. పెడితే కనుక చుట్టుపక్కల ఈ నియోజకవర్గ ప్రజలు మొత్తం కూడా ఆకర్షణ అవుతారు, స్టడీ చేసుకుంటారు. చాలా గ్రంథ సమీక్ష చాలా చాలా ఉపయోగం ఉంటుంది వాళ్ళ జీవిత భవిష్యత్తు కూడా. నెక్స్ట్.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో సుమారుగా నలభై రెండు కోట్ల వరకు బకాయిలు ఉన్నట్లు సమాచారం. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరంలో ఒక గుంటూరు కార్పొరేషన్లోనే సుమారుగా ముప్పై కోట్లు సెస్ బకాయి ఉండగా, తెనాలిలో రెండు కోట్లు, నరసరావుపేటలో సుమారుగా ఐదు కోట్లు, అలాగే చిలకలూరుపేటలో సుమారుగా నాలుగు కోట్ల వరకు సెస్ బకాయిలు ఉన్నాయి. మొత్తంగా సుమారుగా నలభై రెండు కోట్ల రూపాయలు సెస్ బకాయిలు పెరిగిపోవడంతో గ్రంథాలయ నిర్వహణ భారంగా మారింది.
రాజు దేవరాజు. నేను విద్యాభ్యాసం మొత్తం తెలంగాణలో చదువుకున్నాను. పరిస్థితుల ప్రభావం వల్ల నేను మా అన్నయ్య దగ్గరికి రావడం జరిగింది. మా అన్నయ్య గైడెన్సీలోనే ఈ సత్తెనపల్లి గ్రంథాలయంలో డైలీ ఉదయం ఉదయం సాయంత్రం వచ్చి చదువుకోవడం జరుగుతూ ఉంది. ఈ భాగంగా తెలంగాణలోని నోటిఫికేషన్ల జాబ్ క్యాలెండర్ దృష్ట్యా మైండ్లో పెట్టుకుని ప్రిపేర్ కావడం జరుగుతూ ఉంది. రోజు Indian history Abdul Karim sir book, geography Ramanaraju sir book, polity Prabhakar Reddy, Lakshmikanth బుక్లు మన గ్రంథాలయంలో ఉన్నాయి. దీంతో పాటుగా మిగతా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీకి సంబంధించిన ఆథర్స్ వాటి బుక్స్ ఇందులో పొందుపరచడం జరిగింది.
ఈరోజు ఉదయం సాయంత్రం library కి వస్తూ ఉంటాను. అయితే నేను ప్రజెంట్ డ్యూటీ చేస్తున్నాను. ఈ ఈ library లో నాకు సంబంధించి బుక్స్ కానీ పేపర్లు కానీ పేపర్లు కొన్ని పేపర్లు ఉంటాయి. ఆ పేపర్లు కొన్న మ్యాగజైన్ ఉంటుంది. మ్యాగజైన్ అలా కవర్ చేస్తుంటాను నేను.
అయితే ఈ ఎడ్యుకేషన్ పరంగా నాకు లాభంగా ఉంది. అందువల్ల రోజు వస్తూ ఉంటాను.